కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో మాసోది మాస ఉత్తమాస మార్గ శీర్షమాసం అని చెప్పారు. ఆండాళ్ తల్లి కూడా అదే చెప్పారు. మార్గళి తింగళ మది నిన్నాడే నీరాడే పోదు ఉయిర్ అని చెప్పారు. ఆవిడ కూడా మార్గశిర మాసం వస్తుంది అందరు రండి అని చెప్పారు. అలాగే మన శ్రీమతి కొండూరు పద్మావతి అమ్మగారు ఆ మాసంలో అందరినీ భాగవతం పఠించమని చెప్తారు. అవునా కదా చెప్పండి? ఎందుకు మీరందరూ బాగవుతారని, మీరందరూ బాగవుతారని దానికోసమే మిమ్మల్ని పఠించమంది. అర్థమైందా? అదేదో స్వామీజీ చెప్పారనో ఆవిడ చేస్తున్నారని మీరు చేస్తున్నారని కాదు, మీరు బాగుపడాలని. చూడండి ఎంత గొప్ప విషయం అంటే ఒక చిలక, ఒక చిలక పలుకులతో ఉండేదే భాగవతం. అందుకనే చిలకకి శ్రేష్టమైంది. చిలక కొట్టిన జాంపండు అంటాడు, కానీ అది చిలక అన్ని జాంపళ్ళు కొట్టదు, ఒకటో రెండో కొడుతుంది. అంటే మాధుర్యం ఉన్న చోటే చిలకకి వెళ్ళిందండి. ఇక్కడ అమ్మలో శీలత ఉందనే ఈ చిలక వెళ్ళి అమ్మ దగ్గర కూర్చుందండి. అర్థమైందా? అమ్మలో మాధుర్యం ఉంది కాబట్టే అమ్మ దగ్గరికి వెళ్ళింది. కామాన్ని నశింపజేస్తుందంటండి. చూడండి ఎంత గొప్ప విషయం. వాణిని పలికిస్తుంది. ఎవరన్నా పిల్లలు మాట్లాడితే ఏమంటారు? చిలక పలుకుల్లాగా ఉన్నాయిరా అంటారా లేదా? అది అట్లా మీరు రాముల వారి కళ్యాణ పట్టాభిషేకంలో, వెంకటరమణుడి కళ్యాణ పట్టాభిషేకంలో ఈ శుక మహర్షి కనిపిస్తాడు. చిలక ముఖముతో ఉన్న ఒక ఆయన ఉంటారు, ఆయనే శుకుడు. అర్థమా? అర్థమైందా? గుర్రంతో ఉన్నది హయగ్రీవ స్వామి, అవునా? అలా ఈ శుకుడు కామం నశింపజేశాడు. ఇట్లా అమ్మ ఆ పుష్పాన్ని ఒక చేత చిలకని ధరించున్నారు. పుష్పం అంటే లక్ష్మీప్రదం, అభయ వరద ముద్రలతో ఉండి అందరినీ అనుగ్రహిస్తున్నారు ఆ తల్లి. అటువంటి మహాశక్తి స్వరూపిణైన వాసవి కన్యకా పరమేశ్వరి దేవి విశ్వరూపిణి అయ్యి అందరినీ అనుగ్రహించారు. ఈ వార్త విన్న రాజు శిరస్సు వెయ్యి వక్కలై మరణిస్తాడు. ఆ విషయం తెలుసుకున్న కుమారుడు వచ్చి దుఃఖించి వాసవీదేవి యొక్క త్యాగము, ఈ వైశ్యుల యొక్క త్యాగం తెలుసుకున్నారు. అప్పుడు దాకా వీళ్ళందరూ వైశ్యులే. ఎప్పుడైతే ఆత్మార్పణ చేసుకున్నారో వీళ్ళకి ఆర్య వైశ్యులని వచ్చింది. ఏమొచ్చింది? ఆర్య ఆర్యులంటే పూర్వీకులు. అర్థమైంది? ఆర్యులంటే చెప్తారు కదా ఆర్యశకం, అవునా? ఆర్యులు అంటే పూర్వీకులు, పూర్వీకులు అనమాట. అంటే ఈనాటి వాళ్ళు కాదు ఈ వైశ్యులు, ఆనాటి నుండి ఉన్నారు వీళ్ళందరూ ఆర్యులు. అందుకని వీళ్ళకి ఆర్య వైశ్యులు. ఈ హోమగుండంలో అగ్ని ప్రవేశం చేసేటప్పుడు కొంతమంది వెళ్ళిపోయారు, ఆరు వందల పన్నెండు మంది బెదిరి వెళ్ళిపోయారు. వీళ్ళకి బేరీ కోమట్లు. కళింగ ప్రాంతానికి వెళ్ళారు, కళింగి కోమట్లు. కొంకిణి ప్రాంతానికి వెళ్ళారు, కొంకిణి కోమట్లు. మీకు ఇందాక చెప్పాను కదా వామనాశ్రమ స్వామి అని, వాళ్ళు కొంకిణి వాళ్ళు, వాళ్ళు కొంకిణి భాష మాట్లాడతారు. కొంకిణి భాషకి లిపి లేదు.
కొంకిణి భాషకి లిపి లేదు. లంబాడి భాష ఉంటుంది, దానికి కూడా లిపి లేదు. మార్వాడి భాష ఉంటుంది. అలా చాలా లిపి లేని భాషలు ఉన్నాయి తెలుసా. లిపిని భాష చదవడానికే మనకు అర్థం కావట్లా, లిపి లేని భాషకి ఎలా మాట్లాడుతున్నారు వాళ్ళు ఆలోచించండి. అంటే దీనికి కారణం ఏంటంటే మేధాశక్తి. ఏంటిది? మేధాశక్తి. అవునా? ఆలు దిద్దిస్తేనే దాంట్లోనూ దీర్ఘం లేని చోట దీర్ఘము, అవునా పెడుతున్నారా లేదా? జరుగుతుంది. దానికోసమే చెప్తూ ఉంటారు అమ్మగారు, ఎప్పుడు చెప్తూ ఉంటారు క్లాసులో, అవునా కదా? చెప్పండి. ఎక్కడ పరా అని చదవాలి, పరా అని చదవకూడదు. రాకు దీర్ఘం లేదుగా, పరా అని ఉంది కానీ పరా అని లేదు కదా. అట్లా దీర్ఘం లేని చోట పెట్టకూడదు. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే, అమ్మ విశ్వరూపిణిగా దర్శనమిచ్చి ఈ వైశ్యులందరినీ కుబేరులవు కాక అన్నారు. అలాగే ఈ వైశ్యులు కుబేరులు కాక అన్నారు ఎందుకు తెలుసా? అసలు ఈ కుబేరుడు వైశ్యుడే, కుబేరుడు కూడా వైశ్యుడే. ధనదత్తుడు అని కాంచీపురంలో ఉండేవాడు అనమాట. ఆయన అఖండ శివారాధన చేయటం మూలాన పరమేశ్వరుడి యొక్క సాన్నిధ్యంకి చేరతాడు. అక్కడే ఉంటే స్వామి ఏం చేయాలి నేను ఇక్కడ ఉండి అంటే, నువ్వు భూలోకంలో ఏం చేసేవాడివయ్యా అంటే అందరికీ డబ్బులు ఇచ్చేవాడు, అందరికీ డబ్బులు ఇచ్చేవాడు. ఇక్కడ కూడా నీకు స్థానం ఇస్తానని అందరికీ డబ్బులు ఇచ్చే స్థానం ఇచ్చారు. ఆ డబ్బులో ఒక ఆయన తీసుకున్నాడండి. మన అందరికీ ఇష్టమైన దేవుడు ఎవరండి? ఏడు కొండలవాడ వెంకటరమణ, ఆయనకి ఇచ్చాడండి. అవునా? అసలు ఆ కుబేరుడికి ఆ స్థానం ఎందుకు వచ్చిందో తెలుసా? బాగా చూడండి, ఇక్కడ మీ అందరి జీవితంలో ఇది ఉంటుంది. ఈ విషయం చెప్పి నేను ముగిస్తాను, నేను కూడా తెనాలి వెళ్ళిపోవాలి. తర్వాత మీరు ఇది వినాలి, తర్వాత ప్రసాదం తినాలి, నేను తెనాలి వెళ్ళాలి, మీరు ఇళ్ళకి వెళ్ళాలి. ఉగాది నుంచి పారాయణం మీ పిల్లలతో ఆనించాలి, అనాలి. మీరు అనాలి, వాళ్ళు వినాలి, మరల వాళ్ళు అనాలి. అది తర్వాత మేము నేను వినాలి. అది అర్థమైందా? తెనాలికి ప్రాస బాగుంటుందమ్మా. అది అర్థమైందా? ఉప్మా పెట్టినా ఉపన్యాసం కూడా బాగా వినాలి. ఉప్మాకే కాదు ఉపన్యాసానికి కూడా వినాలి బాగా. ఉపన్యాసం బాగా వింటే ఉప్మా బాగా పెడతారంట. అది లేకపోతే ఉప్మా లేదంట. నిన్న ఉపన్యాసం చెప్పిన చోట ఉప్మా పెట్టారు. అయితే ఈ ఈయన కాంచీపురంలో ఉంటూ చక్కగా వ్యాపారం చేస్తున్నాడు. ఎవరికి రూపాయి ఇచ్చేవాడు కాదు. ఎవరండి ఈయన? ధనదత్తుడు. ఎవరు? ఈయనకి ధనం ఎక్కువ కదా, అందుకని ఆ ధనానికి దత్తపుత్రుడు ఈయన. అందుకని ఆయన పేరేంటి? ధనదత్తుడు. ఒక సాధు వచ్చాడు. నాయనా అన్నాడు. ఓ వెళ్ళిపోయి వెళ్ళిపో అన్నాడు. అయిపోయింది. ఈ ధనదత్తుడికి తొమ్మిది మంది పిల్లలు, భార్య పిసినారిది, పిల్లలు పిసినారు. ఈయన ఎలా బుద్ధో వాళ్ళకి అదే బుద్ధి. నలుగురు అమ్మాయిలు, ఐదుగురు అబ్బాయిలు. సరే, అందరూ అలా జరుగుతుంది. వీళ్ళకి వివాహాలు చేశాడు. మళ్ళీ ఇల్లరికం తెచ్చుకున్నాడు. అందరు ఇంట్లోనే ఉండాలి, ఇక్కడే వ్యాపారం చేయాలి, ఈ డబ్బే అందరికి వడ్డీకి ఇస్తూ ఉండాలి. అలా జరుగుతూ ఉంది. మరలా ఇంకో రోజు ఇంకో సాధువు వచ్చాడు. డబ్బులే గిబ్బులే పోవాలి. ఇంకో సాధువు వచ్చాడు, జరుగుతూనే ఉంది. ఇలా వస్తూ వస్తూ ఒకరోజు ఒకే సాధువు నాలుగైదు సార్లు వచ్చాడు. ఒకరోజు ఈయన పనిలో ఉండి ఇసుక్కుని వెళ్ళిపోమన్నాడు. అలా వెళ్ళిపోయినాక మరలా పిలిచాడు, ఓ సాధు మహాత్మా, అసలు ఎందుకు వస్తున్నావు నా దగ్గరికి? నేను అసలు ఇవ్వట్లా, వెళ్ళిపోమంటున్నా మరలా వస్తున్నావు, ఎందుకు వస్తున్నావయ్యా అంటే, ఏమీ లేదయ్యా, నీకు ఒక విషయం చెప్పడానికి వస్తున్నా అన్నాడు. ఏమిటి అన్నాడు. ఏమి లేదు, నువ్వు త్వరలో మరణించబోతున్నావు, నువ్వు త్వరలో మరణించబోతున్నావు. నీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా నీ కుటుంబ సభ్యులు ఎవరైనా ప్రాణ త్యాగం చేస్తే నువ్వు బతుకుతావు, నువ్వు బతుకుతావు, వాళ్ళు మరణిస్తారు అని చెప్పారు. సరే అన్నాక, మా ఆవిడంటే నాకు ఇష్టం, మా ఆవిడకి నేనెంతో ఇష్టం అన్నాడు. సరే, అలాగే పర్వాలేదు, మీ ఆవిడైనా ఇవ్వచ్చు. సరే, అలాగే మీ పిల్లలు, అసలు మా అల్లుడు నా మాట జమ్మదాటడు, కొడుకు కన్నా గొప్పవాడు అల్లుడు అన్నాడు. సరే, నా కూతురు ఇంకా బంగారం అన్నాడు. అది అన్నాక, నా కొడుకైతే అసలు చెప్పక్కర్లా, నాకన్నా వడ్డీల మీద వడ్డీలు వేస్తాడని చెప్పాడు. నా కోడలు ఇంకా చెప్పక్కర్లా, మా అందరినీ మించిన వాళ్ళు బాగా వడ్డీలు ఎక్కువ వసూలు చేస్తారని చెప్పాడు. సరే అయిపోయింది, ఎవరైనా ఇవ్వచ్చయ్యా అన్నారు. సరే, భార్యాభర్తలు ఇద్దరు రాత్రి తీసుకున్నాక విశ్రమిస్తారుగా, అప్పుడే కొంచెం ముచ్చట్లు చెప్పుకుంటారు ఎవరైనా సహజంగా, అవునా? అప్పుడు భార్యతో చెప్తాడు, పోవయ్యో నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోయావు, పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, నేను చూసుకుంటాలే అంది. అయిపోయిందండి. అయిపోయి నాకు ఇంక నష్టం ఎవరండి? కూతురు. తండ్రి కూతురు అంటే ఇష్టం కదా, ఎక్కడైనా అంతే కదా. అందుకే నాకు కూడా మీరు అందరంటే ఇష్టం, కూతుర్లు కాబట్టి. అది మా పెద్ద ఆడపడుచు ఎవరు, జయదుర్గమ్మ. అయితే సరే అని చెప్పని నిన్ను నిన్ను అడగలే, అయితే ఆయన అడిగితే అడిగాడు. అది ఎందుకంటే నువ్వు ఇంకా ఉండాలి, రేపు త్వరలో సింగపూరు, మలేషియా, ఆస్ట్రేలియా, దుబాయ్ అన్ని చోట్ల పారాయణం చేపిస్తుంది ఆవిడ. చెప్పండి. అది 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 నిన్నే దుబాయ్లో మాట్లాడేస్తుంది. అది చేయాలి అందరూ. అది అంటే ఎక్కడ hindu dharmam లేదో అక్కడ వెళ్ళి మనం స్థాపన చేయడమే మన dharmam. అందుకని hindu dharma channel దగ్గరే ఉన్నాం మనం. అది అవునా? అది అయితే ఇలా కూతుర్ని అడిగితే, అదేంటి నాన్న నువ్వంటే ఇష్టం కానీ నీకు బట్టలు పెడతాను, బంగారం పెడతాను, గులాబ్ జామ్ పెడతా, దోశలు పెడతా, బజ్జీ పెడతా, పైగా వాము పెట్టి మిరపకాయ బజ్జీ కూడా పెడతా అంటుంది కూతురు. ఎన్ని చెప్పినా వినలా. మా ఆయన్ని అడగాలంది. వాళ్ళ ఆయన నువ్వు నాకు ఒక్కదానివేనే, నువ్వు అలా వదులుకుంటా అంటాడు మొగుడు. అయిపోయింది. నెక్స్ట్ ఎవరు? కొడుకు, వారసుడు. వారసుడి దగ్గరికి వెళ్తాడు. అమ్మమ్మ మా ఆవిడ అడగండి నేనేం చేయను అంటాడు. అలా పిల్లం ఏం చెప్పింది, నువ్వు ఊరుకో, ఇంటి లోపలికి వెళ్ళి పనుకో, నేను చెప్తాలే అంది ఈవిడ. ఎవరు వాళ్ళ లోపలికి వెళ్ళి తలుపులు వేసేసుకున్నారు. ఇదంతా రాత్రి జరిగింది. భార్యను అడిగాడు కదా, వద్దంది కదా, వెంటనే ప్రేమ ఉంది కదా పిల్లల మీద, నా పిల్లలు ఎప్పుడు పిలిచినా పలుకుతారంటున్నాడు కదా. అడిగితే ఎవ్వరు కాదన్నారు. చాలా బాధేసింది. ఒక్కడే కూర్చొని బాధపడుతున్నాడు. తర్వాత ఈ సాధువు దగ్గరికి వెళ్ళాడు. స్వామి వీళ్ళెవ్వరు ఇలా అంటున్నారంటే వీళ్ళందరూ ఎందుకున్నారో తెలుసా, నీ దగ్గరున్న డబ్బు కోసం ఉన్నారా, నీ కోసం లేర్రా, ఇప్పుడన్నా తెలిసిందా అంటే తెలిసింది స్వామి. మరి నేనేం చేయాలి అంటే ఒక త్రాసులో నీ ఐశ్వర్యాన్ని వేయి, ఇటు కొంచెం అటు కొంచెం, ఈ ఈ ఐశ్వర్యము సగము పరమాత్ముడికి ఖర్చు పెట్టు, దాన ధర్మాలు చేయి, ఇంకో సగము నీ కుటుంబానికి ఇచ్చే అన్నాడు. ఆ కుటుంబానికి ఇచ్చేసాడు. డబ్బంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి స్వామి అన్నారు. ఏమున్నాయిరా అంటే ఒంటి మీద బట్టలు అన్నాడు. అవి కూడా ఇచ్చేయరా అన్నాడు. ఇంకేముందిరా అంటే కవపైన ఉంది, గోచియే ఉంది, ఇంకేం లేదు. అయితే ఇప్పుడు కూర్చొని సాధన చేయరా అన్నాడు. ఎందుకంటే అది ఎవడు ఎత్తుకుపోడు ఇంకా. అర్థమైందా? కూర్చొని అఖండ ఈశ్వరారాధన చేశాడండి ఆయన. అప్పుడు పరమేశ్వరుడు ఆయన అనుగ్రహించి ఆయనకు ఆ స్థానాన్ని, అర్థమైందా? ఇవన్నీ వదిలితేనే కుబేరుడికి ఆ స్థానం వచ్చింది. ఊరికనే కుబేరుడికి ఆ స్థానం రాలేదండి, ఇవన్నీ వదిలితేనే వచ్చింది. మనకైనా అవన్నీ కొన్ని వదిలితేనే మనకైనా ఈ స్థానం వచ్చింది, గుర్తుంచుకోండి. అవునా? మీరు ఇలా పారాయణం చేస్తున్నారు, మీకు ఈ స్థానం వచ్చిందంటే మీరు కొన్ని వదులుకొని ఇక్కడికి వస్తేనే ఇది వచ్చింది, అవునా కాదా? అది అటువంటి త్యాగము కేవలము మహాత్ములే చేయటమే కాకుండా గృహస్థులైన మహిళలు కూడా చేస్తారనమాట. అటువంటి ఆదర్శమూర్తే వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. అటువంటి ఆర్యవైశ్యుల యొక్క జన్మ చాలా గొప్పది, అది చాలా చరితార్థమైనది. అనేకమైన క్షేత్రాల్లో వాసవి సత్రాలు ఉంటాయి చూడండి మీరు. మిగతా సత్రాలు ఉన్నా లేకపోయినా అన్నదానం చేస్తూనే ఉంటారు. ఏ దేవ దేవాలయం కట్టినా, దేవీ దేవాలయాలు కట్టినా వైశ్యులే ఇస్తారు, అవునా కదా చెప్పండి? అది ఇలా అమ్మ యొక్క వైభవం చాలా గొప్పది, అమ్మ యొక్క ధర్మం చాలా గొప్పది. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జీవి చరిత్ర, వైశ్య పురాణం అనే ఒక పురాణము ఏవైతే ఉన్నాయో అవి దరిదాపుగా పన్నెండు భాషల్లో ఉన్నాయి మా దగ్గర. ఎన్ని భాషలు? పన్నెండు భాషల్లో ఉన్నాయి. అసలు గోత్రాలు ఎందుకు వచ్చినాయి, సాంకేతనామం ఎందుకు వచ్చినాయి, ఎవరెవరు దీన్ని నియమించారు, ఏమిటి అన్ని కూడా ప్రతిదానికి ఎవిడెన్స్ ఉన్నాయన్నమాట. అలాగే ఎనభై సంవత్సరాల క్రితం, నూట ఇరవై సంవత్సరాల క్రితం, రెండు వందల నలభై రెండు సంవత్సరాలు, ఎన్ని?
రెండు వందల నలభై రెండు సంవత్సరాలు అంటే ఇప్పుడు లెక్కేస్తే, ఈ రోజుకి లెక్కేస్తే, ఈ సంవత్సరాన్ని ఇస్తే అప్పుడు సంబంధించిన యొక్క పత్రాలు కూడా అమ్మవారు మనకు అనుగ్రహించారనమాట. ఆ విషయాలను అనుగ్రహించబట్టే, నిరంతరం ఆ తల్లి సేవ చేయబట్టే అమ్మకి వివాహం అయ్యిందా అవ్వలేదా? అర్థమైందా? అయిందా? అవ్వలా? అవునా? ఆ విషయాన్ని నిర్ధారణ కూడా చేశాం. ఎంతోమంది వాదనకు వచ్చినా కూడా బాలస్వామి బాల్యం నుండి కూడా ఇలా ఉన్నారు. ఎలా ఉన్నారు? స్టాండర్డ్గా ఇట్లానే ఉన్నాడు అనమాట. అర్థమైందా? ఎప్పుడు ఇది ఇప్పాలో అప్పుడు ఇప్పాడు, ఎప్పుడు బిగించాలో అప్పుడు బిగించారు. దేనికో తెలుసా? యుద్ధానికి సిద్ధము అని, యుద్ధానికి సిద్ధమని. అలా ఎంతోమంది అమ్మవారికి వివాహం కూడా చేశాడు ఒక ఆయన. అయిపోయింది ఆయన పరిస్థితి. ఇంకా అలా ఆవిడ పిల్లలు కూడా ఆయన కొట్టబోయారు. అంటే అలా అయిపోయింది. డబ్బులు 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 అని బోల్డ్ మంది దగ్గర వసూలు చేశారు. చివరికి తప్పు అయిపోయిందని క్షమించండి అని ఆయన వచ్చి ప్రాధాయపడ్డాడు. అలా ఎంతోమంది ఎంతోమంది వివాహమైందని చెప్పారు. చెప్తే వాళ్ళందరికీ కూడా నేను చాలా కఠినంగా వార్నింగ్ ఇచ్చాను. వాళ్ళందరూ కూడా మళ్ళీ ప్రశాంతమయ్యారు. వాళ్ళందరూ కూడా అమ్మవారికి వివాహం కాలేదని చెప్పారు. తప్పును తెలుసుకున్నాక, దాన్ని సరిదిద్దుకున్నాక, దాంట్లో ఉన్న విషయాలను తొలగించి అమ్మని స్తుతించండి, అమ్మని పూజించండి, అమ్మని అర్చించండి. జయదుర్గమ్మ అసలు నాకు అలానే పరిచయం. ఆవిడ ఏడుస్తున్నారు, ఆవిడ దుఃఖిస్తున్నప్పుడు హనుమాన్ జయంతి రోజు ఆవిడ నాతో మాట్లాడారమ్మా. ఎందుకంటే హనుమంతుడి యొక్క సన్నిహితుడిని నేను. హనుమంతుడు ఎప్పుడు నాతోనే ఉంటాడు, దాంట్లో నేనేమి భయపడేది లేదు. ఎప్పుడు మా ఫ్రెండ్ నాతోనే ఉంటాడు, మీ ఇద్దరం క్లాస్మేట్స్, అప్పుడప్పుడు పాఠాలు చెప్పుకుంటుంటాం మీ ఇద్దరం. అందుకని నేను ఎక్కడికి వెళ్ళినా నా వెనకాల వస్తాడు ఆయన, దాంట్లో ఆలోచన లేదు. తెనాలిలో లక్ష ఇరవై ఏడు వేల మందితో హనుమాన్ చాలీసా సంకల్పం చేశాం. లక్ష ఇరవై ఏడు వేల మంది ఒకే ఆసనం మీద కూర్చొని చేశారు. అది లక్ష మంది వచ్చారు కాబట్టి తులసీదాస్ గారు ఎక్కడైతే స్తుతించారో అక్కడ దాకా నేను హనుమంతుడు ధ్వజం పట్టుకుని వెళ్తా అని కాశీ దాకా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. అది హనుమంతుడు గొప్పతనం. అర్థమైందా? హనుమంతుడు ధర్మం అలాంటిది. అట్లా హనుమంతుడు శక్తినిచ్చాడు. ఆ హనుమాన్ జయంతి రోజు ఆవిడ మాట్లాడుతూ ఒక్కడే చెప్తా, వాసవి జయంతి అయిన పక్షకాలంలో హనుమాన్ జయంతి వస్తుంది. అవునా? వైశాఖే మస కృష్ణాయాం దశామ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రసూత్యాయ ఆంజనేయాయ మంగళని మనకి పరాశర సంహితంలో వస్తుంది. అర్థమైందా? నేను త్రిపుండదారులైనా నేను అన్నీ చెప్తానండి. అర్థమైందా? సిత్తుం సిరుగాలే ముందు ఉన్న సేవిత్తు పల్లాండు పల్లాండు పల్లాయి రత్తాండు పలికోడింది అన్నీ చెప్తాను నేను. అర్థమైందా? ఏమి నేను ఇలా పెట్టానని ఇలా పెట్టానని గుండ్రంగా పెట్టానని ఏం లేదు. నేను అన్ని అన్నిటిని చదివితేనే యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ సమాధి, అవునా? అష్టాంగ యోగం చెప్తారు కదా, అవన్నీ చేస్తేనే. ఒక ఆయన అన్నాడు, స్వామి మీరు కూడా యోగాసనాలు వేస్తారు. పిచ్చివాడు, అవన్నీ వేస్తే నేను ఎక్కడికి వచ్చేది? అర్థమైంది? అది యోగాకి వెళ్తే రాదురాడు ఆయన. ఈరోజు నువ్వు చెప్తున్నావు, ఇది పతాంజలి మహర్షి ఎప్పుడో చెప్పారు, అవునా? ఇది అనాది కాలం నుండి ఉందిరా నాయన, అప్పటి నుంచి వచ్చింది కాబట్టి అది అందరు ఆచరణ చేయాలి, నియమం ఉండాలి. అర్థమైందా? దీంట్లో ఇలా చెప్పారు, ధ్యానం ఉండాలి, సమాధి స్థితి ఉండాలి, ఇవన్నీ చేశారు.
ఇవన్నీ చేస్తేనే ఈ స్థితి. అన్ని ధర్మాల్ని కాపాడుతాం. అందుకనే మేము ఎప్పుడు కూడా ఒకటే చెప్తాం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ రామతత్వం అంత గొప్పది, అర్థమైందా? ఆ రామనామం అంత శక్తివంతమైనది. అట్లా మన ధర్మాన్ని రామచంద్రుడు, కృష్ణ పరమాత్ముడు, వాసవి కన్యకా పరమేశ్వరి వీళ్ళందరూ కూడా ఆచరణ చేశారు. ఇట్లా ఆచరణ చేయటం వల్ల ఈరోజు మన అందరం కూడా ఆచరణ చేస్తున్నాము, ఆచరణ చేయిస్తున్నాము. మనది సనాతన ధర్మము, మనది హైందవ ధర్మము. దానినే మనం ఏమంటాము? Hindu dharmam. Hindu dharmam, Hindu dharmam, Hindu dharmam. అది hindu dharmam ఎప్పుడు కూడా వర్ధిల్లాలి అంటే మనం హైందవులం కాబట్టి మన ధర్మం బాగుంటే మనం బాగుంటాం, ధర్మం బాగోకపోతే మనం బాగోం. కావున వారు కూడా కృషి చేసి ఈరోజు సమయాన్ని కేటాయించి ఇక్కడ విషయాన్ని తీసుకున్నారు. ఎందుకంటే అమ్మగారు ఎప్పటి నుంచో వారితో మాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి, కొన్ని రామతత్వం చెప్పాలని అడుగుతున్నారు, కానీ నాకు సమయం లేదని చెప్తున్నా, అది కుదరలేదు. కానీ మరలా ఈరోజు అసలుకి అందరి దేవుళ్ళ యొక్క వైభవాన్ని, పద్మావతి అమ్మ, అమ్మ పేరులోనే ఉంది కదా పద్మము, అర్థమైందా? వికసించిన పద్మం ఎలా అయితే ఉంటుందో అమ్మ యొక్క నవ్వు అలానే ఉంటుంది, అమ్మ చూ చూపులో అలానే ఉంటుంది, అమ్మ పలుకులు అలానే ఉంటుంది. ఒక చిన్న పాట ఉంటుందన్నమాట. అమ్మ నవ్వులు మాయమ్మ నవ్వులు పద్మమ్మ నవ్వులు కోటి వరాలు శత కోటి వరాలు కోటి వరాలు శత కోటి వరాలు. చూడండి, నిజంగా అమ్మ నవ్వితే సరస్వతీదేవి వచ్చేస్తారండి, అవునా? ఆమె పేరు పద్మావతి అని పెట్టినా కానీ అర్థమైందా, ఈ మతి మనకి సరస్వతి, అర్థమైందా? ఆమె శ్రీమతి అయినా ఆవిడ సరస్వతి, వాళ్ళ ఇంటి వారి శ్రీమతి అయినా ఆవిడ సరస్వతి, అర్థమైందా? పద్మంబులు వికసించిన ప్రదేశమునందున పద్మ సరోవరముల వికసించిన ఆ పద్మములో పద్మావతి దేవి ఏ విధముగా చైతన్యముతో కనిపించునో అదే విధముగా అందరిలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని ప్రసాదించుటకు, సత్యవాక్కులను పలికించుటకు సత్యనారాయణ స్వామి సాన్నిధ్యంబున ప్రథముగా పారాయణ చేయించితిరి. బాలస్వామితో పూర్వంబున బాలికవలే అమ్మ ఇక్కడ పారాయణము చేసిన విధముగా మరలా తొలిగా బాలాస్వరూపతత్వంబున చొప్పిన విధముగా బాలస్వామితో తొలిసారిగా బాలవాకులను పలికించితిరి.
ఈ కార్యక్రమమున చేయించిన చేనూతనిచ్చిన ఈ సత్యనారాయణ స్వామి దేవస్థాన సభ్యులందరికీ సౌందర్యలహరి పారాయణ మాతృమూర్తులకు సభ్యులందరికీ నిరంతరము నిత్యము ఆనందంబున ప్రసాదించవలని ఆ జగదాంబికను మనస్ఫూర్తిగా ఆనంద పుష్పాంజలిగా మీ అందరికీ తెలియపరుస్తున్న ఆనంద వాక్యంబులు. ఆనంద సరస్వతి వరపుత్రుడినైన ప్రజ్ఞానంద సరస్వతి వ్యవహారిక నామమే బాలస్వామిగా చెప్తున్న బాలతత్వంవే బాలాలీల వినోదినిగా ఈరోజు వినోదనంబుగా వినోదముగా ఈ సభను అందరము కలిసి నిర్వహణ చేసుకునుటకు హైందవ ధర్మానికి కృషి చేస్తున్న పంచభూతాత్మిక సాక్షిగా మీరు వ్యవహారములో చెప్తున్న టీవీ ఫైవే పంచభూతాత్మిక సాక్షిగా ఈ హైందవ ధర్మమే హిందూ ధర్మముగా ప్రచారం చేస్తున్న వారికి కూడా జగదాంబిక పరిపూర్ణమైన దివ్య అనుగ్రహ కటాక్షంబులు ప్రసాదించాలని మనందరము వేడుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.